రాజాసాబు మన శంకర వరప్రసాద్ గారికి వాళ్ళ ఆ రెండు సినిమాలకి మాత్రం ఎందుకు, భక్త మహాశ్రేయులకి విజ్ఞప్తి కానీ, నారీ నారీ నడుమ మురారికి కానీ ఒక పెద్ద చిక్కులే వచ్చి పడేటట్టున్నాయి. ఏంటయ్యా అంటే తెలంగాణ హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. దాఖలు చేసుకున్నాయి, వేసాయి కూడా. అయ్యా మేము హోంశాఖకి అప్లై కూడా చేసుకున్నాం, కాస్త టికెట్ రేట్లు పెంచుకుంటాం సార్, మేము అద్భుతమైన చిత్రరాజాలను తీసాం, మేము బడ్జెట్ ఎక్కువ చేసాము, కాస్త వసూలు చేసుకోవాలి జనాల దగ్గర కాస్త అని. హైకోర్టు ఏమంటది, ఆల్రెడీ ఇప్పుడు కొత్తగా రిలీజ్ అయిన ఏ సినిమాకైనా సరే గవర్నమెంట్కి ఏం పని టికెట్ రేట్ పెంచడానికి, అసలు ఎందుకు పెంచాలి, దాంట్లో సహేతుకత ఏంటి అని చెప్పేసి హైకోర్టు చాలా వాటికి ఇచ్చిన వాటిని కూడా క్యాన్సిల్ చేసింది, మనం గమనించాం కదా. మరి ఈ కోణంలో ఈ పెద్ద సినిమాలు లేదంటే ఈ చిన్న సినిమాలుగా కనిపించే బడ్జెట్ సినిమాలు వీటి పరిస్థితి ఏంటి, పండగకి ఏం చేయబోతున్నాయి? పండగ రోజున సంబరాన్ని తీసుకురావాలి అంటే అవతలోడి జేబుకి చిల్లు పెడితేనే వస్తుందా అంటే చెప్పలేం. ఈ మధ్య అనిల్ సుంకర్ గారిది అనుకుంటా, రాత్రి ఒక తమ్మునాయిలు చూసా. ఏది, ఒక్కొక్క సీజన్లో ఉల్లిపాయల రేట్లు పెరుగుతుంటే గవర్నమెంట్ ఎవడు మాట్లాడు దాని గురించి, సినిమా టికెట్ల రేట్ల గురించి ఎందుకని ఏం మాట్లాడుతున్నారు సుంకర్ గారు, నాకు అర్థం కాలేదు. ఏమన్నారు మీరు? ఉల్లిపాయ రేట్లు పెరుగుతుంటే ఎవరు మాట్లాడట్లేదు. ఉల్లిపాయ రేట్లు పెరిగినా టమాటా రేట్లు పెరిగినా ఎందుకు మాట్లాడట్లేదు? ప్రభుత్వాలు రంగంలో దిగి మార్కెట్ యార్డులతో రైతు బజార్లో తక్కువ రేటుకి అందించేశారు, మీరు గమనించరనుకుంటా. బహుశా మీకు అవసరం కూడా ఉండదు, ఎవడో ఒకటి తీసుకొస్తాడు కదా ఇంట్లలో. ఉల్లిపాయ రేట్లు పెరిగితే పట్టించుకోపోవటం ఏంటి అంటే ఏంటి? ఉల్లిపాయ రేట్లను సినిమాలని ఒకే రేటు పెడతారా ఏంటి మీరు? ఒకే దాంట్లో పోలుస్తారా? ఈ కిరాణా కొట్టు నాని గారు అప్పట్లో ఒక కిరాణా కొట్టువాడికి తన సినిమా టికెట్ తన విక్రయించే వాటి మీద ఒక రేటు ఉంటుంది, అది ఇది. ఎందుకు సార్ ఇవన్నీ? మిమ్మల్ని ఎవడు అంత భారీ బడ్జెట్ సినిమాలు చూడమన్నాడు? నిన్ను ఎవడు చూడమన్నాడు రా అని ఒకడు కామెంట్లు పెట్టడానికి రెడీ అవుతుంటాడు ఈ టైంకి. నిన్ను ఎవడు తీయమన్నాడు రా అని అడిగితే ఏం చెప్తాను? హైకోర్టు అడుగుతుంది, నాకు చెప్పమాకండి. వెంటనే దానికి సంబంధించి నిరంజన్ రెడ్డో లేకపోతే మిరియాల రవీందర్ రెడ్డో లేకపోతే ఇంకొకళ్ళు ఎవరో లాయర్లు ఉన్న వాళ్ళందరూ లబ్ధ ప్రతిష్ఠులందరూ ఒక చోట చేరి లద్దె పురుగుల్లాగా కొన్ని అద్భుతమైన వ్యాఖ్యానాలు చేస్తారు. ఏమన్నాయా అంటే, మీరు తాజ్ హోటల్లోకి వెళ్ళి భోజనం చేయాలనుకుంటారు, కాఫీ రేట్ ఎంత ఉంటుంది, మీరు ఏమన్నా దాని మీద ఆక్షేపిస్తారా అని. కాఫీ రేట్ని ఆక్షేపిస్తారు సార్. ఎప్పుడంటే, అయ్యా మేము కాఫీ ఓపెన్ చేసినప్పుడేమో హోటల్ ఓపెన్ చేసినప్పుడు 500 పెడతాము, 10 రోజులు అయిన తర్వాత 100కే ఇస్తాము అంటే అదేంది అలా ఎందుకు ఇస్తున్నాం అని అంటాం. నీ అసలు రేటు 100 అయితే నువ్వు 500కి అమ్ముతానంటే ఏ ప్రోడక్ట్నైనా అడుగుతాడు. ఈ తెలివితేటలు ఇవన్నీ ఎందుకు? మాకు అసలు సినిమా టికెట్ రేట్లు పెంచాల్సిన అవసరమే లేదు అన్నోళ్ళు ఉన్నారు కదా కొంతమంది.
వాళ్ళెందుకు మరి దొడ్డిదారిన వాళ్ళ బావలు సయ్యా అనగానే వెంటనే సై అని సైన్ పెట్టే ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు వాళ్ళు ఎందుకు పెంచుకుంటున్నారు? నాగార్జున గారు చాలా తెలివిగా చాలా అద్భుతమైన కామెంట్ అప్పుడు బంగారు రాజు అప్పుడు సోగ్గాడే చిన్నాయన అప్పుడు, నాకు ఈ రేట్లు సరిపోతాయి, నాకు వర్కౌట్ అవుతాయి అని. కరెక్టే కదా, ఆయన సినిమాకి ఆయన పెట్టిన బడ్జెట్కి అది వర్కౌట్ అవుద్ది అన్నాడు, సరిపోయింది. ఒకరిని దేబరించాల్సిన అవసరం కూడా లేకుండా పోయింది కదా. వీళ్ళు కావాలని ఓటీటీ రైట్స్ అనే ఒక అదనపు ఆదాయం వనరు విభాగం కూడా ఏర్పడిన తర్వాత కూడా జనం నెత్తిన చేయి పెడదామని టికెట్ రేట్ల రూపంలో కత్తిరింపులేంది? ఏ సినిమా అయినా సరే టికెట్ రేట్లు పెంచితే జనాలు ఎవ్వడు ఏలాడు. అసలు రేట్లు పెంచడమేంది? నువ్వు ఫిక్స్ చేస్తున్నావు ఈరోజు ఈ రేటు ఉంటుంది అని, దాని తర్వాత తక్కువ రేటు ఉంటుందని ఎవడైనా ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? అది వదిలేసి టికెట్ రేట్లు తగ్గించడమైనది, కావున ప్రేక్షక మహాశయులు రావచ్చు అట. ఎలా వస్తారు? ఆ సినిమా బాగుంటే వస్తారు. సినిమా బాగుంటే ఎంత రేటు ఉన్నా పెడతారా? పెట్టరు. అప్పుడు కూడా పెట్టరు. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ మార్గం మారిపోయింది మహాప్రభో. ఈ గాజా సాబులు, మనశంకర వరప్రసాద్ గారు, ఇవన్నీ మర్చిపోయి ఎక్కడో వేలం పాటలు పాడుతున్నారట కాకినాడ ఏలూరులో. ఒకరెవరో 1,11,000కో 10,000కో పాడుకున్నారట. అది వాళ్ళ వేలం మీరు, వాళ్ళ అభిమానం. ప్రతివాడు ఆ టికెట్ రేటు కొనడు కదా. నువ్వు ఇలా వేలం వేయటానికి అనుమతిస్తావా లేదా అని తర్వాత సంగతి. ఎవరి అభిమానం వాళ్ళది, ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం నాకు సామెతలు ఉంటాయి. దాన్ని ఎవడు కామెంట్ చేయటానికి లేదు. బట్ ఏదైతే ఓపెన్గా ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద అమ్ముతున్న టికెట్ రేట్లు ఉంటాయో, ఓకే ఈ సినిమా చాలా బడ్జెట్ అయింది అంటున్నారు కాబట్టి నేను పెంచుతాను. అసలు బడ్జెట్ ఎందుకు పెరగాలి? హీరో డైరెక్టర్ రెమ్యునరేషన్ మినహాయించి మిగిలిన వాటికి ఆ బడ్జెట్ ఎంతో చూసి పెంచుతామని జగన్మోహన్ రెడ్డి గారి విధానం అద్భుతం. అది నేను పవన్ కళ్యాణ్ కోసమే అది తెచ్చారు, మా సినిమాలకి ఇలా వివాదం వస్తుంది అనుకునేవాళ్ళు అనుకోండి, వాళ్ళు ఇంకా అదే భ్రమంలో బతకనియండి. ఈ రోజున ఇండస్ట్రీలో చాలామంది నిజమే అసలు టికెట్ రేట్లు తక్కువలోనే ఉంటే వస్తారు జనాలు ఆ 10 రోజులని. మరి పండగ రోజుల్లో వీలైనంత పిండేసుకుందాం, స్క్వీజ్ చేద్దాం ఆడియన్స్ని అని చెప్పేసి అనుకునే వాళ్ళు హైకోర్టు అడిగే ప్రశ్నలకు సమాధానాలు కూడా చెప్పాలిగా. చూద్దాం ఏమవుతుంది.